జెడ్పీటీసీ బాలరెడ్డి గారు, మిగతా మిత్రులు అనేక మంది ఉన్నారు ఇక్కడ. పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నమస్కరిస్తున్నాం. చాలా సంతోషం మిత్రులారా. ముందుగా మీకు అందరికి కూడా చేతులెత్తి మొక్కాలి నేను.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మేము ఏడెనిమిది మంది కూర్చుంటే ఇదే డిస్కషన్ వచ్చింది. నువ్వు ఇట్లా అన్నావంట, పేపర్లో వచ్చింది అన్నారు. నేను అనలేదు, అక్కడ పబ్లిక్ కోరుకుంటుంటే ఒకవేళ అయితే మాత్రం ఈ బీఆర్ఎస్ వాళ్ళందరినీ జైలు వేస్తా అని చెప్పింది. వేయాలనా వద్దా? అరే రాజగోపాల్ రెడ్డి సంగతి మీకు తెలుసు. మునుగోడులో రాజీనామా చేసి పోటీ చేస్తే వంద మంది ఎమ్మెల్యేలు వచ్చి నన్ను ఓడగొడతానుకో. నేను మొండోన్ని, ఒక్కసారి నేను డిసైడ్ అయితే నా మాట నిన్నే వినా. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, అసెంబ్లీలో మాట్లాడినా, వేదిక నుంచి పెద్దలందరికీ మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఏం చెప్పినా, తెలంగాణ వచ్చింది బడుగు బలహీన వర్గాల కోసం, పేదల కోసం వచ్చింది, కేసీఆర్ కుటుంబం కోసం రాలే. రెండు వేల పద్దెనిమిదిలో పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటే ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ప్రతిపక్షం లేకుండా మనం పన్నెండు మంది ఎమ్మెల్యేలను తీసుకున్నప్పుడే అప్పుడే నేను ఒక నిర్ణయానికి వచ్చిన, ఈ టీఆర్ఎస్ పార్టీని బొంద పెట్టాలి, కేసీఆర్ ని గద్దె దింపాలి, కేసీఆర్ కుటుంబాన్ని జైల్లో జైల్లో పెట్టాలని చెప్పి చెప్పినట్టు చేసిందా లేదా? అయిందా లేదా? కవిత జైలుకు పోయిందా లేదా? కేసీఆర్ ని గద్దె దింపినా లేదా? బీఆర్ఎస్ ని బొంద పెట్టినామా లేదా? ఉంటుందా? బతుకుతుందా? బీఆర్ఎస్ ఉంటుందా? BRS గిఆర్ఎస్ నై జాంతా, కేసీఆర్ కేసీఆర్ నై జాంతా. మళ్ళొక ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది తెలంగాణలో. తెలంగాణ ఇచ్చిన పార్టీ ఏ పార్టీ? ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ ఏ పార్టీ? బడుగు బలహీన వర్గాల కోసం కష్టపడే పార్టీ ఏ పార్టీ? మరి మేము ఇంత కష్టపడే పార్టీలు ఉండంగా కుటుంబం పార్టీ మళ్ళా కేసీఆర్ బస్ వేసుకొని మళ్ళా ఓ పది మంది డిపాజిట్ రాని వాళ్ళు ఎండబెట్టుకొని తిరుగుతుంది. ఇప్పుడు ఒక్కని చూస్తే దాని ఒక ముఖంలో రక్తం లేదు, కేసీఆర్ ముఖంలో రక్తం లేదు. అరే నేను అడుగుతా, కేసీఆర్ కు ఏమైనా సిగ్గుందా? మద్యం కుంభకోణంలో బిడ్డను తీసుకుపోయి జైలు వేస్తే ఏ ముఖం పెట్టుకొని ప్రచారం చేస్తుంది తెలంగాణలో? నీకు సిగ్గు శరం ఉంటే నువ్వు రద్దు చేయకపోతే నీ పార్టీని బిడ్డ రేపు ఫోన్ ట్యాపింగ్ కేసు అవుతుంది, ఎంక్వైరీ అవుతుంది. పదేళ్ళు మా టిఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీని అధికారాన్ని అడ్డపెట్టుకుని ఎట్లా అణగదొక్కినావు, ఎట్లా ఓడగ ఓడగొట్టినావు మమ్మల్ని, అదంతా రుజువు అయిన తర్వాత కోర్టులో నీ ఎమ్మెల్యేలు పోతారు, అవసరమైతే నీ బీఆర్ఎస్ పార్టీని కూడా రద్దు చేస్తుంది కోర్టు. ఉంటుందా? నేనైతే చెప్తున్నా సోదరులారా, మీరు అనిల్ రెడ్డిని గెలిపించడం మాత్రం మీ అందరికీ నమస్కారం చెప్తున్నా. నిజంగా మీ అందరికీ భువనగిరి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఇది మామూలు విజయం కాదు. అనిల్ రెడ్డికి వచ్చిన ఇరవై ఐదు వేలు వేరే నియోజకవర్గాల్లో వేరే నియోజకవర్గాల్లో లక్ష వేరే నియోజకవర్గాల లక్ష మెజార్టీ వచ్చింది ఒకటే ఒక ఎత్తు, భువనగిరిలో ఇరవై ఐదు వేలు రావడం కూడా ఒక ఎత్తు. అవతల వాడు తక్కువడు కాదు, పైల శేఖర్ రెడ్డి కాదు, పైసలు శేఖర్ రెడ్డి అడ్డవర్గా పెట్టిండు. ఇక దేవుని అన్నా కూడా మన అనిల్ రెడ్డి దగ్గర కూడా బాగానే ఉన్నాయి. అనిల్ రెడ్డి కాబట్టి తట్టుకుండు, వేరే వాడు అయితే తట్టుకుంటాడా? ఈయన కాబట్టి మొండోడు కాబట్టి పదేళ్ళు పోరాటం చేసి భువనగిరి గడ్డ మీద మీ అందరి ఆశీస్సులతో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేసిండు. ఇక సోదరులారా, మీ అందరికి ఒక మాట చెప్తున్నా, నేను ఎక్కువ సమయం తీసుకోను, కానీ పదేండ్ల పాపాల చిట్టా మేము ఇప్పుడు ఇప్పుతున్నాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తే తేనె తిట్ట దాకా మొత్తం కదులుతుంటే దానిలోకి వెళ్ళి పాములు, జర్రులు, పురుగులు ఏమేమి వెళ్తున్నాయంటే మొత్తం వెళ్తున్నాయి పుట్టలకెళ్ళి. నాకు తెలిసినంత వరకు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కుటుంబంతో సహా చాలా మంది జైలు పోక తప్పదు. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, నేను మాత్రం వదిలిపెట్టా, వాళ్ళని కటకట లోపలికి వేసాను మాత్రం గ్యారంటీ. ఎందుకంటే పదేళ్ళు అబద్ధాలు చెప్పి రెండు బెడ్రూమ్లు ఇల్లు కట్టిస్తామని చెప్పి, మూడు ఎకరాలు ఇస్తామని చెప్పి, ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పి నానా మాటలు చెప్పిండ్రు. ప్రాజెక్టుల పేరు మీద లక్షల కోట్ల అప్పులు చేస్తే నాగార్జున సాగర్ కడితే డెబ్బై ఏళ్ల నుంచి చెక్కు చెదరలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్ల అప్పు చేస్తే కూలిపోయింది, నీళ్లు లేవు ఇప్పుడు దాంట్లో. ఇప్పుడు వర్షాకాలం వస్తే నీళ్లు పెట్టరా దాంట్లో. మనం మూసీ ప్రాజెక్టుకు ఐదు వందలు కాదు కిరణ్, ఒక రెండు వందల కోట్లు ఇస్తే ఈ కాలువలని లైనింగ్ చేసుకుని వెడల్పు చేసుకుని ఈ పొలాలలో రైతులు బారు చేసిండా? పదేళ్ళే పదేళ్ళే ఈ జగదీశ్వర్ రెడ్డి ఈ పొట్టి మంత్రికి బుద్ధి లేదా?
జిల్లా మంత్రి కదా. అరే కాళేశ్వరానికి ఎన్ని కోట్లు తీసుకపోతే మీ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఒక రెండు మూడు వందల కోట్లు ముఖ్యమంత్రి తీసుకురాలేడా? ఏమైనా మందులో చూడబోస్తాను రాక పనికి వస్తాడు, జిల్లాకు పనికి రాడు. పైరవి చేసుకొని ఇసుక దందా చేసి పైరవి చేసి సంపాదించుకుంటూ రియల్ ఎస్టేట్, కానీ జిల్లాను మాత్రం అభివృద్ధి చేయలేదు. శ్రీశైలం సొరంగ మార్గం చేసిందా? చేసిందా? డిండి లిఫ్ట్ ఇరిగేషన్ కంప్లీట్ చేసిందా? ఏం పని చేసింది ఇక్కడ? అంత ముందుకు అంత ముందుకు.